అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్షయ తృతీయ ఏ సమయంలో ఎలా చేసుకోవాలి, ఏం కొనాలి, ఏం కొనకూడదు, ఏ సమయంలో మనం దీపారాధన చేసుకోవాలి, ఏ సమయంలో పూజ చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుంది, ఇలాంటి సంపూర్ణమైనటువంటి అన్ని విషయాలు మనం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి, కొన్ని వస్తువులు అసలు కనీసం చూడను కూడా చూడకూడదు. ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మంచిది, ఏవి తెచ్చుకోకూడదు, ఇలాంటి విషయాలు చాలా విలువైనటువంటి వీడియో అన్నమాట. పూర్తి సమాచారంతో మీ ముందుకు ఈరోజు ఈ వీడియోని తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పండితుల దగ్గర నుంచి, గ్రంథాల దగ్గర నుంచి సేకరించినటువంటి సమాచారం. ఇది ఇందులో మాత్రం నా సొంతమైనటువంటి సమాచారం ఏది లేదు అని చెప్పి తెలుసుకోండి. సరే, ఇప్పుడు అక్షయ తృతీయ అనగానే మనందరికీ కూడా మనసు బంగారం మీదకి వెళ్ళిపోతుంది. బంగారం ఖచ్చితంగా కొని తీరాలి. బంగారం కొనుక్కుంటే మంచిదే, కానీ మన శాస్త్రంలో ఏమని చెప్పారు అంటే కలిపురుషుడు బంగారంలోనే ఎక్కువ ఉంటాడట. అసలు ఎక్కడెక్కడ ఉంటాడో తెలుసా కలిపురుషుడు? జోదం జరిగే చోట, అశుభ్రము, అశుచి, అబద్ధం ఆడే చోట, అంటే దురలవాట్లు ఎక్కడైతే ఉంటాయో, అలాగే భర్తను నిందించే వాళ్ళ దగ్గర, అలాంటి చోట్ల అన్ని చోట్ల కలిపురుషుడు ఉంటాడు. అంతకంటే ఎక్కువగా బంగారంలో కూడా ఉంటాడు. అందుచేత బంగారం దొంగిలించకూడదు అంటారు. అంతేకాదు, బంగారం దొరికినా కూడా తీసుకోకూడదు. ఒకవేళ దొరికినా అది ఎవరిదో తెలియనప్పుడు ఆ లోకోపకారార్థం ఉపయోగించాలి తప్పితే బంగారం మన స్వార్థం కోసం కానీ మన ఇంట్లో ఖర్చు పెట్టుకోవడానికి కానీ అస్సలు ఉపయోగించుకోకూడదు అంటారు. అంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. సరే, ఇప్పుడు అక్షయ తృతీయ అంటున్నాం కదా. అక్షయ అంటే అందరికీ తెలిసిందే, క్షయము కానిది. క్షయము కానిది అంటే నశించనిది అని అర్థం. నశించకుండా ఉండేటటువంటిది ఏవైతే ఉంటాయో ఆ రోజు. మరి అసలు అక్షయ తృతీయ యొక్క విశిష్టత ఏంటి అంటే ఆ రోజు పరశురామ జయంతిట. అంతేకాదు, గంగానది భూమి మీద అవతరించినటువంటి రోజు కూడా అక్షయ తృతీయే. మరి సూర్యభగవానుడు పాండవుల యొక్క ఆరాధనకి మెచ్చి ద్రౌపదీదేవికి అక్షయ పాత్రను ప్రసాదించిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ నాడే. మరి వ్యాస భగవానులు భారతాన్ని ఈ అక్షయ తృతీయ రోజు నుంచే మొదలుపెట్టారు భారతం రాయడం. అంతేకాదు, శ్రీకృష్ణ పరమాత్మని కలుసుకున్న రోజు కుచేలుడు, అలా అటువంటి రోజు అక్షయ తృతీయ రోజు. మరి ఈ అక్షయ తృతీయ రోజునే ఆఖరికి కుబేరుడు కూడా ఈశ్వరారాధన చేసి పరమేశ్వరుడిని మెప్పించి లక్ష్మీ తల్లితో సమానంగా ఆయన ధనాధిపతిగా అయినటువంటి రోజు. ధనాధిపతి అనగానే కుబేరుడు గుర్తొచ్చేటటువంటి రోజు కూడా ఈ అక్షయ తృతీయే. మరి ఇలాంటి అక్షయ తృతీయ రోజున దేవతారాధన చెయ్యాలి. కొన్ని వస్తువులు కొనాలి, కొన్ని వస్తువులు అస్సలు ఇంటికి తీసుకురాకూడదు. అసలు అవేంటో చూద్దాం. సామాన్యంగా అక్షయ తృతీయ కృత్తిక, రోహిణి నక్షత్రాలతో కలిసి వస్తే చాలా అద్భుతమైనటువంటి రోజు, చాలా పవర్ఫుల్ డే అన్నమాట. ఆ రోజు మీరు ఏం చేసినా ఒకటికి కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అది పుణ్యమైన పాపమైన. ఒక్కొక్కసారి వేరే నక్షత్రంలో కూడా రావచ్చు, కానీ కృత్తిక రోహిణి నక్షత్రంతో కలిసి వస్తేనే అద్భుతం. అంటే ఈసారి రోహిణి నక్షత్రంతో కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజు రోహిణి నక్షత్రము తృతీయ. మరి ఏ సమయంలో ఉంది ఈ నక్షత్రం యొక్క బలం, ఏ సమయంలో ఎక్కువగా ఉంటుంది, అద్భుతమైనటువంటి సమయం ఏంటి అంటే ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య కాలంలో వృషభ లగ్నం ఉంది. ఈ వృషభ లగ్నంలో ఈ సమయంలో గురు చంద్రులు ఇద్దరూ కలిసి ఉన్నారు. ధనకారకుడు గురువు, మనఃకారకుడు చంద్రుడు. గురుచంద్రులు కలిసి ఉన్నటువంటి ఈ సమయాన్ని గజకేసరి యోగము అంటారు. అంటే ఈసారి అక్షయ తృతీయ గజకేసరి యోగంతో కలిసి వస్తుంది. మరి ఇటువంటి సమయంలో ఇష్ట దేవతారాధన చెయ్యాలి. మన కులదైవాన్ని ఆరాధించాలి, లేకపోతే లక్ష్మీదేవి యొక్క ఆరాధన, లేకపోతే లలితాంబిక ఆరాధన, అంటే అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అది కూడా ఆ బుధవారం నాడు ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలు ఉదయం పూట ఆ మధ్యకాలంలో చేస్తే చాలా మంచిదన్నమాట. జనరల్గా మంగళప్రదమైనటువంటి వస్తువులు ఆ రోజు కొనుక్కోవాలి. ఆ రోజు ఆ స్టోర్స్లో చక్కగా ఒకళ్ళు ఇంట్లో ఒకళ్ళు పూజ చేస్తూ ఉంటే మిగతా వాళ్ళు స్టోర్స్ నుంచి వస్తువులు కొనుక్కు తీసుకురావచ్చు, ఒకళ్ళేమో నైవేద్యాలు తయారు చేయొచ్చు. అలా ఇంటిల్లిపాది సమానంగా ఈ దేవతారాధనలో పాల్గొవాలి. ఆ రోజు ఇంటికి ఏం తెచ్చుకోవచ్చు అనుకుంటున్నారు? కళ్ళుప్పు అంటాం కదా, గరుకుప్పు, పసుపు, బెల్లం, ఇలా లక్ష్మీప్రదమైన మంగళప్రదమైన వస్తువులు కొనుక్కోవాలి. సూర్యోదయం అయ్యాక అక్కడ మనకి ఈ వస్తువులతో పాటు పూజలో ఈ వస్తువులతో పాటు కామధేను మన దగ్గర అందరి ఇళ్ళల్లో సామాన్యంగా ఉంటుంది. దూడ ఆవు పాలు తాగుతూ ఉన్నటువంటి కామధేను యొక్క విగ్రహం కానీ, వెండి విగ్రహాలు పెట్టుకుంటున్నారు ఈ మధ్య, అది కానీ, లేకపోతే చిత్రపటమైనా సరే, అంటే సమస్త దేవతలు కొలువై ఉన్నటువంటి గోమాత చిత్రపటం అయినా సరే దగ్గర ఉండాలి, లేకపోతే కొనుక్కునైనా తెచ్చుకోవాలన్నమాట. అలాంటి రోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. మరి బుధవారం అక్షయ తృతీయ రోజున ఏం చెయ్యాలి అంటే, మీకు వీలైతే కనుక ముందు రోజే, అది మంగళవారం అయినా కూడా పర్వాలేదు, ముందు రోజే లక్ష్మీ రూపు వెండిదైనా సరే కొనుక్కుని తెచ్చుకొని ఈ పూజా మందిరంలో ఈ కళ్ళుప్పు, పసుపు, లక్ష్మీప్రదమైనటువంటి మంగళప్రదమైన వస్తువులు అని చెప్పుకున్నాం కదా, అవి గోమాత ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకుని వీలైతే ఆ లక్ష్మీ రూపుకి కానీ అలాగే గోమాత విగ్రహానికి కానీ మనం అభిషేకమో పూజో మీ ఇష్టం ఏదైనా సరే చేసుకోవచ్చు. మరి ఆ సమయంలో ఏ ఏ స్తోత్రాలు చదువుకోవాలి, ఏ రకంగా పూజ చేసుకోవాలంటే మీరు నిత్య పూజ ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. అలాగే చేసుకుంటూ లక్ష్మీ సంబంధమైనటువంటి స్తోత్రాలు కానీ, లలిత లలితా సంబంధమైనటువంటి స్తోత్రాలు, సహస్రనామాలు కానీ, లేకపోతే లలిత ఆవిర్భావ స్తోత్రం కానీ, ఏదైనా సరే అమ్మవారి సంబంధమైనటువంటి ఏ స్తోత్రమైనా చదువుకోండి. చదువుకుంటూ పూజ చేసుకోండి. మరి ముందు రోజే కొత్త ఇత్తడి పాత్ర కొనుక్కొని తెచ్చుకుంటే కనుక ఈ బుధవారం అక్షయ తృతీయ రోజున ఆ కొత్త ఇత్తడి పాత్రలో బెల్లం పాయసం వండుకొని ఆ లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ఇంటిల్లిపాది ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. ఆ రోజు ఎవరికైనా సరే అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే చాలా మంచి రోజు. అన్నదానమైన వస్త్రదానమైన అక్షయం అవుతుందన్నమాట. కానీ పొరపాటున కూడా స్టీలు కానీ అల్యూమినియం కానీ కొనకండి. ఏ ఆ వస్తువులు కొనకూడదు. అలాగే నల్లటి దుస్తులు కూడా అస్సలు కొనకూడదు. మరి బ్రహ్మచర్యం పాటించాలి. కటింగులు షేవింగులు చేయించుకోవడాలంటే క్షవరం చేయించుకోవడాలు మాత్రం మానేయాలి. ఆ రోజు అసలు చేయకూడదు. మద్యము మాంసాహారము మానేయాలి. ఆ రోజు వీలైనంత ఎక్కువసేపు మీరు జప ధ్యానాదులతో గడపాలి. దేవాలయానికి వెళ్ళాలి. శుచిగా శుభ్రంగా ఉండాలి. ఆ రోజు బంగారం కొనమని అయితే ఎక్కువగా చెప్పలేదు. బంగారం కొనుక్కుండే స్తోమత ఉన్నవాళ్ళు కొనుక్కోండి. కానీ బంగారంలో కలిపురుషుడు ఉంటాడు కాబట్టి అది మానేసి ఏవైతే మంగళప్రదమైన లక్ష్మీప్రదమైన వస్తువులో అవి కొనుక్కోవడానికే ప్రయత్నం చేయండి. మరి ఆ రోజు సాయంకాలం అద్భుతమైనటువంటి సమయం. ఎటువంటి సమయం అంటే అరుణాచలేశ్వరుని యొక్క కళ్యాణం జరుగుతుంది. మరి అరుణాచలేశ్వరుని యొక్క కళ్యాణం కళ్ళతో చూసుకునేటటువంటి భాగ్యం ఉండే అవకాశం ఉండేవాళ్ళు సేవించుకోవచ్చు. మరి అలాంటి అవకాశం లేని మనలాంటి వాళ్ళందరం మనం ఏం చేస్తాం? అంత దూరం వెళ్ళలేము కదా అని అనుకుంటే అప్పుడు మనం ఏం చేయాలంటే భావన చేయాలి. సాయంకాలం చక్కగా చంద్రోదయం అవుతుంది కదా, చంద్రోదయం అయినప్పుడు ఆ చంద్రుని చూస్తూ ఆ పరమేశ్వరుని యొక్క రూపాన్ని మననం చేసుకుంటూ, పరమేశ్వరుని సెగలోనే ఈ చంద్రుడు ఉంటాడు కాబట్టి ఆయనను ఊహించుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ స్మరణ చేయండి కాసేపు. లేకపోతే ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః అంటూ ఒకసారి నమస్కారం చేసుకోండి. మూడు సార్లు పదకొండు సార్లు అనుకోండి. అలా చేస్తే చాలా అద్భుతమైనటువంటి భావన కలుగుతుంది. సాక్షాత్తు మనం కూడా ఆ అరుణాచలేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణాన్ని వీక్షించేటటువంటి పుణ్యం మనకి కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా బుధవారం నాడు ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలలో మీరు ఏం చేసినా సరే అది చాలా అఖండమైనటువంటి యోగం. అబద్ధాలు ఆడడం కానీ, ఎదుటి వాళ్ళని దూషించడం కానీ, తిట్టడం కానీ ఇలాంటి నెగిటివ్ పనులు ఏమీ చెయ్యొద్దు. అన్నీ కూడా పాజిటివ్ పనులే చేయండి. ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోండి, ఇంట్లో తోరణాలు కట్టుకోండి, గడపకి పసుపు రాసుకోండి, ఇల్లంతా కూడా సంతోషంగా ఉండండి. పాయసం తిని నైవేద్యంగా పెట్టినటువంటి పాయసాన్ని ప్రసాదంగా తీసుకుని ఆనందంగా ఉండండి. ఆ రోజు అక్షయ తృతీయ నాడు ఎప్పుడు కూడా దేవతారాధనకి మాత్రమే ఉపయోగించండి. గజకేసరి యోగంతో వచ్చేటటువంటి ఈ అక్షయ తృతీయ మామూలు అక్షయ తృతీయ మాత్రం కాదు. ఎవ్వరూ కూడా ఈ రోజు విడవద్దు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.